కార్తీక అమావాస్య పూర్తి కథను ఒక కథ రూపంలో తెలుసుకుందాం. పూర్వం అవంతి అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అనే పేరు గల ఒక శివభక్తుడు ఉండేవాడు. అతడు చాలా ధనవంతుడు. ఎంతటి ధనవంతుడైనా శివభక్తి విడవక ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక పెద్ద శివలింగం వెలిసి ఉంది. అది గమనించిన నంది అనే శివభక్తుడు అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. అదీకాక అతని దగ్గర చాలా ధనం ఉంది కాబట్టి ఎవరి సహాయం లేకుండానే దేవాలయం నిర్మించి నిత్యం పంచామృతాలతో, పుష్పాలతో, సువర్ణాభిషేకములతో మంత్రపూర్వకంగా ఆ మహాశివయ్యను పూజిస్తూ ఉండేవాడు. ఇలా చాలా రోజులు గడిచాయి. ఆ విధంగా నంది నిత్యము ఆ గుడిలో శివలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఒక గ్రామంలో నివసించే కిరాతకుడు, అంటే ఒక వేటగాడు అనమాట, తన కులవృత్తి ప్రకారం పక్షి వేటకై బయలుదేరి ఆ అడవిలోకి ప్రవేశించాడు. అలా అడవిలో కొంత సమయం తిరిగి వేట ముగించుకొని అలసిపోయి ఇంటికి వెళ్ళే మార్గంలో అడవిలో ఉన్న ఆ శివాలయాన్ని చూశాడు. వెంటనే ఆ కిరాతకుడు శివాలయంలోకి ప్రవేశించాడు. అక్కడ గుడిలోకి వెళ్ళి శివలింగం చూసిన వెంటనే ఆ కిరాతకుడికి ఏదో తెలియని భక్తిభావం కలిగింది. ఆ విధంగా శివలింగానికి పూజ చేయాలనే బుద్ధి పుట్టింది. కానీ ఆ దట్టమైన అడవిలో ఆ మహాశివుణ్ణి పూజించడానికి ఏమీ దొరకలేదు. అన్నింటికీ భగవంతుడే ఉన్నాడనే నమ్మకంతో దగ్గరలో ఉన్న సరస్సు దగ్గరకు వెళ్ళి నోట్లోకి కొన్ని నీళ్లు తీసుకొని పుక్కిట పట్టి అక్కడున్న మారేడు ఆకులను కొన్ని తీసుకొని ఆలయంలోకి ప్రవేశించాడు. ఇంతకు పూర్వమే ఉదయం నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసినందున ఆ శివలింగం మీద రత్నములు, పుష్పాలు ఉన్నాయి. వాటిని కిరాతకుడు తీసి పారవేసి తన నోట్లో పుక్కిట పట్టి ఉన్న ఆ నీటిని అభిషేకానికి వినియోగించి తాను తీసుకువచ్చిన మారేడు ఆకులతో శివలింగాన్ని పూజించి తాను వేటాడిన పక్షి మాంసాన్ని ఆ శివయ్యకు నివేదించి ఎంతో భక్తితో ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు. తరువాత ఆ శివలింగానికి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుని కొంతసేపు ధ్యానించిన తరువాత తన నివాసానికి వెళ్ళాడు. తరువాత రోజు ఎప్పటిలాగే నంది అనే శివభక్తుడు శివ శివలింగానికి పూజ చేయడానికి ఆ అడవిలో గుడి దగ్గరకు వచ్చాడు. పూజ చేయడానికి అతని వెంట ఒక బ్రాహ్మణుడిని కూడా తీసుకువచ్చాడు. వారిద్దరూ గుడిలోకి ప్రవేశించి చూడగా అంతా అపరిశుభ్రంగా ఉంది.
నంది అనే శివభక్తుడు బాధపడి ఆ స్థలాన్ని అంతా శుద్ధి చేశాడు. తరువాత యథావిధిగా తన పూజ ముగించుకొని తన గృహానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన కొంతసేపటికి మళ్ళీ కిరాతకుడు ఆలయంలోకి వచ్చి తాను ఇదివరకు ఎలా పూజించాడో అలాగే పూజించి మరలా తన గృహానికి వెళ్ళిపోయాడు. తరువాత రోజు మళ్ళీ నంది వచ్చేసరికి మళ్ళీ అపరిశుభ్రంగా ఉంది. ఇదంతా చూసిన నంది ఎంతో బాధించి తనతో వచ్చిన బ్రాహ్మణుడితో చర్చించి ప్రతిరోజు ఇలా చేస్తే కష్టమని, ఈ గుడిని ఎవరో అపరిశుభ్రం చేస్తున్నారని తలంచి గుడిలో ఉన్న శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకొని తన గృహానికే తీసుకొని పోయి తన ఇంటి అందే పూజలు చేయడం మొదలుపెట్టాడు. శివలింగం తీసుకుపోయినంత మాత్రాన సర్వవ్యాప్తి అగు సదాశివుడు ఆ గుడి యందు లేకుండా పోతాడా? అంత మాత్రాన నిశ్చల భక్తి తత్పరుడు అయిన ఆ కిరాతకుడు పూజా విధానమునకు భంగం కలుగుతుందా? ఎప్పటిలాగే మధ్యాహ్నం అయ్యేసరికి కిరాతకుడు శివారాధనకని గుడికి వెళ్తాడు. కానీ అతను గుడిలోకి వెళ్ళి చూసేసరికి శివలింగం కనిపించదు. అతను చాలా విచారం చెందుతాడు. విచారంతో పాటు ఏడవడం కూడా మొదలు పెడతాడు. అలా ఏడుస్తూ తను తన రెండు చేతులను జోడించి, స్వామి, నేను కేవలం నీ కుమారుడు లాంటి వాడిని. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియదు. రత్నములతో పూజించడానికి నేను పేదవాడిని. పువ్వులతో పూజించడానికి నేను ఆ పువ్వులను కలిగి లేను. నా హృదయం అనే పువ్వునే నేను అర్పించి పూజ చేస్తున్నాను. నా పూజా విధానంలో ఏదైనా తప్పు ఉంటే నన్ను మందలించు. అంతేకాని నాకు కనిపించకుండా ఉండడం తగదు. సదాశివ, నీవు కనిపించకుండా ఉంటే నాకు ఈ లోకంలో పనే లేదు. నీ కుమారుడిపై కోపించుట తగదు స్వామి. ఎప్పటిలాగే ఇక్కడ కనిపించి నా పూజ స్వీకరించు. నన్ను మన్నింపు. నేను నిన్ను పూజిద్దామని ఇక్కడికి వచ్చాను. కానీ నాకు కనిపించకుండా ఉండడం భావ్యమా? నీవు కనిపించకపోతే ఇక్కడే నీ ఎదుటే నిన్ను తలుచుకుంటూ నా ప్రాణాలు విడుస్తాను అని అనేక విధములుగా ప్రార్థించాడు. కానీ పరమేశ్వరుడు మాత్రం సాక్షాత్కరించలేదు. ఎంతసేపైనా అతనికి భగవంతుడు కనిపించకపోవడంతో ఎంతో భక్తిపరుడైన ఆ కిరాతకుడు తన జీవితం మీదే విరక్తి చెంది, ఛీ, ఈ జన్మ నాకు ఇక అవసరం లేదు అని భావించి హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఒక్క వేటున కత్తితో తల శిరస్సును ఖండించుకున్నాడు. వెంటనే అతనికి తలను అంటించడానికని కైలాసం నుండి పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు దివి నుండి దేవదూతలు పూలవానలు కురిపించాయి.
బ్రహ్మాది సకల దేవతలు ఆ మహేశ్వరుణ్ణి కీర్తించాయి. నారదుడు శివగీతములు పాడుతూ నృత్యం చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రకృతి అంతా ఎంతో రమణీయంగా మారింది. అంతటా శివప్రీతుడైన నంది భక్త శిఖామణియగు కిరాతకుడిని దర్శించడానికి అన్నట్లు గుడిలోకి ప్రవేశించాడు. అతను గుడిలోకి రాగానే పరమేశ్వరుడు ముందు చేతులు కట్టుకొని నిలుచున్న కిరాతకుడు అతనికి కనిపించాడు. మరుక్షణమే నంది తన అవివేకానికి సిగ్గుపడి సదాశివయ్యను అనేకసార్లు భక్తితో ధ్యానించి భక్తాగ్రేసుడై కిరాతకుని కౌగిలించుకొని, అన్నా, నీ మూలంగా నా జన్మ తరించింది. ఇదివరకు కేవలం నిన్ను మూర్ఖుడిగా అనుకున్నాను. నన్ను క్షమించు. అసలు నిజమైన భక్తుడివి అంటే నీవే అని కీర్తించాడు. అప్పుడు ఆ మహాశివుడు నందిని చూసి, ఓయి భక్తనంది, నీవు కూడా నాకు నచ్చినవాడవే. మీరిద్దరూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు నా వద్దనే ఉండెదరు అని పలికి ఆ మహాశివుడు వారిరువురిని తీసుకొని కైలాసానికి వెళ్ళిపోయాడు. కాబట్టి భగవంతుణ్ణి పూజించడానికి జాతి మతభేదాలు ఉండవు. పూజా సామాగ్రి, రత్నాలు, పువ్వులు ముఖ్యం కాదు. నిర్మలమైన భక్తితో నిశ్చలమైన మనస్సుతో పూజిస్తే ఆ మహాశివుడు ప్రసన్నమవుతాడు. అలాగే కార్తీక అమావాస్య రోజు తప్పక వినవలసిన కథ ఇది.